వారం రోజులేంటి ఒప్పించటం ఏంటి తెలియకపోతే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ మేము ఉన్నాం కదా మమ్మల్ని అడగొచ్చు కదరా లేక లేక ఒక డెసిషన్ తీసుకొని అది కాస్త ఆయన చేతిలో పెట్టేసేవేంట్రా హాస్ని విషయం ఎలా చెప్పాలో అనుకునేవాడిని అలాంటిది హాస్ని అంటే నాకు ఇష్టం అని చెప్పగలిగాను వారం రోజులు ఇంటికి తీసుకురావడానికి ఒప్పించగలిగాను అదే నా మొదటి సక్సెస్ అయినా సరే నీకు మీ నాన్న గురించి తెలుసు హాసిని గురించి తెలుసు ఎలా జరుగుతుందిరా జరగాలి ఏడు రోజుల్లో ఈ అమ్మాయిన కరెక్ట్ అని ఒప్పించడానికి ఒక్క క్షణం దొరకదా దొరకదా అది సరేరా ముందు హాస్ని రావాలి కదా వస్తుందిరా ఎక్కడికి పిలిచాను నేను కేత్రికిరా పార్టీకి రా దొంగతనగా పెళ్ళి చేస్తున్నారా అని పిలిచారా ఇంటికే కదా లవ్ ని ప్రూఫ్ చేయడం మన ప్రాబ్లం కదా అవును కదా హాస్ని హాస్ని ఇప్పుడు చేయగలిగేవి రే ఒకటి నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళడం లేదా నేను వదిలేసి రావడం నేను వచ్చేస్తే ఒక మంచి ఫ్యామిలీని కోల్పో వాడిని అవుతాను అదే నిన్ను తీసుకెళ్తే నీకు ఒక మంచి ఫ్యామిలీ ఇచ్చిన వాడిని అవుతాను చేయాలో నువ్వు నాకు కావాలి నేను నీకు కావాలంటే నన్ను నమ్మింది ఆ తూరా సరే కానీ మా నాన్న ఒప్పుకోవాలి కదా ఒప్పిస్తే వస్తావా ఎలా ఒప్పిస్తావు దానికి అక్కడ ఉన్నాడు కిష్మత్ కుమార్ ఎంఏ ఎంఏపిహెచ్డిని అడుగుతున్నాను సార్ మిమ్మల్ని ఆయన ఒప్పుకొని ఒప్పుకో సార్ అవతల వాళ్ళకి నేను మాట ఇచ్చారు ఎవరికి ఎవరికంటే కాలేజీ వాళ్ళకి మీ అమ్మాయిని టూర్కి తీసుకొస్తారని నేను వాళ్ళకి మాట ఇచ్చాను సార్ తీసుకెళ్ళకపోతే నా పరువు పోతుంది సార్ అంతగా నాదే అదేటి ఈ మధ్య నా కూతురు వెనకాల ఎవడో పడుతున్నాడయ్యా సింగిల్ కాల్స్ డబుల్ కాల్స్ మిస్డ్ కాల్సు తెగొచ్చేస్తున్నాయి కాలేజీలో ఎవడన్నా కాలేజీ నుంచి మాత్రం ఖచ్చితంగా కాదు నీకెలా తెలుసు మీకు అనుమానాలు ఎక్కువే సార్ కూతురు అంటే ఇష్టం సార్ అది ఎక్కువైతే కష్టం సార్ అయినా కాలేజీలు ఎక్కినని నేనే స్వయంగా అడుగుతుంటే ఇంకా ఏ సందేహిస్తారు అసలు మనం అక్కడే వచ్చిందండి ఇప్పుడు అది కూతురు నేనేమో తండ్రిని అయ్యి ఉండొచ్చు అయ్యా మీ అమ్మాయి మిమ్మల్ని అడగదు వాడు నన్ను వదలడు మధ్యదో నన్ను విన్నానండి అయ్యా మీ అమ్మాయిని ఈ టూర్ కు తీసుకెళ్తానికి మిమ్మల్ని ఒప్పిస్తే నా పేరు కాలేజీలో పది కాలాల పాటు నాకు ఈ కార్యక్రమం వస్తాను మీకు ఫోన్ ఉందా దానికి రాసం దేనికండి వారం రోజులు నా కూతురు మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను పంపిస్తున్నట్టేగా ఇప్పుడు వెళ్ళాలని అది అనుకున్నా మా నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళాలని చెప్పి నాకు గౌరవం ఇచ్చింది అవును తండ్రిగా అది నేను నిలబెట్టుకోవాలి కదా ఏమంటారు అంటే పంపిస్తున్నట్టే కదా థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ కింగ్ అని యూత్ లో మనకు మంచి పేరు వస్తుంది కదా దొరికితే పేపర్ లో కూడా వస్తుంది దొరకటం పేపర్ వాడికి న్యూస్ దొరికితే సార్ అదే నాకైతే ఇంకో రకంగా వినిపించింది సరే గానీ అమ్మాయి జాగ్రత్త మీరు కూడా జాగ్రత్త నేను జాగ్రత్త ఎట్రా అబద్ధం చెప్పి అమ్మాయిని తీసుకొచ్చింది ఎవరు నేనే అడుగుతాడు నన్ను మరి ప్రాబ్లం ఎవరికి నాకే అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నారా తను ఆ తెలుసు హరిణి హాసిని అంకల్ ఓకే బట్ ఈ ఇంట్లో కొన్ని పద్ధతులు ఉంటాయి తెలుసా అంకల్ తను చెప్పలేదు చూస్తేనే తెలుస్తుంది కానీ అవన్నీ నీకు కాదు నువ్వు ఈ ఇంటికి గెస్ట్ వి దాట్ సెట్ సో నువ్వు ఎలా ఉంటావు అలాగే ఉండొచ్చు వారం రోజు నానా అది అందరికి ఇంట్రడ్యూస్ చే అమ్మ నమస్తే ఆంటీ మీ పాట సూపర్ ఆంటీ సిద్ధూ ఒకసారి ఫోన్లో వినిపించాడు పొదిన వాడు అనంత పని చేశాడు అమ్మాయిని తీసుకొచ్చేశాడు నాకు కూడా పరిచయం చేసేస్తాడో ఏమో మీరు ఇలాగే మాట్లాడుతుండండి నేను వెళ్ళిపోతా నమస్తే అండి నువ్వు తీసుకొచ్చా నీకు కథలు చెప్పడానికి ఎవరు లేరంట కదా అందుకే నన్ను తీసుకొచ్చాడు నీ వచ్చా ఎన్నుంచి చెప్పరా తర్వాత చెబుతుంది రా రా నీ రూమ్ నాకు నచ్చింది ఈ రోజు నాకు కూడా నచ్చింది నాకు నచ్చిన ఒక అమ్మాయి నా రూమ్ లో ఉందా నమ్మలేకపోతున్నాను నమ్మ సిద్ధు ఏమంటున్నారండి ఐ లవ్ యూ అంటున్నారండి అంత గట్టి గరిచారంటే అది గిల్లినప్పుడు ఇంకా ఇంట్రొడ్యూస్ చేయలేదు కదా హాస్ని చాలా మంచి అమ్మాయి సత్తి ఓ మంచి పనుడు అమ్మాయి గారు మీకు ఇంట్లో ఏ పనున్నా సరే నాతో చెప్పండి సెకండ్ లో చేసుకొచ్చేస్తాను అర్జెంట్ మంచి నీళ్ళు కావాలి అబ్బో అమ్మాయి గారు సూపర్ అండి థ్యాంక్స్ రా ఆ ఇంతకీ వచ్చిన విషయం చెప్పడం మర్చిపోయాను భోజనాలు రమ్మంటున్నారండి నేను పెడతానమ్మా సతీ టేబుల్ మీద నీళ్లు పెట్టు అమ్మా నాతో మాట్లాడమ్మా సతీ అందరినీ పిలిచేసావా కూర్చో తినేటప్పుడు మీద పడకుండా క్లాత్ వేసుకోవడం నేర్పలేదా మీద పోసుకోకుండా తినడం నేర్పారు అది భోజనానికి ముందు హాస్ని ప్రేయర్ చేయటం అలవాటు కాదు ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా ఎక్కువ తినేస్తానేమోనని కళ్ళు మూసుకుని తక్కువ తినాలి తక్కువ తినాలి అని మనసుని కంట్రోల్ చేస్తున్నాను ఏంటి అందరూ సైలెంట్ గా ఉన్నారు భోజనం చేసేటప్పుడు మాట్లాడుకోరా కొత్త కదమ్మా మొగమాట మాట్లాడుతున్నా సరే నువ్వు ఇక్కడికి వచ్చినట్టు మీ ఇంట్లో తెలుసా తెలుసు తెలియదు కదా సిద్దు అయినా చెప్తే పంపిస్తారు అంకుల్ నాన్న దాకేందుకు మీరు పంపిస్తారా యాక్చువల్ గా అయితే నేను కూడా రాకూడదు కానీ సిద్ధూ నీ బాధ పెట్టడం ఇష్టం లేక వచ్చేసాను కదా మా నాన్నగారు దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్నారు మాకు అన్ని టెంపుల్స్ దర్శనం ఫ్రీ తెలుసా మరి ప్రసాదం ఫ్రీ సతీ అంకుల్ నేను ఒకటి చెప్పొచ్చా మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు అంకుల్ నువ్వు ఎప్పుడు ఇలాగే మాట్లాడతావా కొత్త కదా ఇవాళ కొంచెం తక్కువ మాట్లాడుతున్నాను ఏం చెడికి నచ్చింది మాట్లాడేట్ లక్ష్మి ఏం చెప్పను అది వాడు ఫ్యూచర్ అని చెప్పాక తప్పు లక్ష్మి పిల్లలు తప్పు చేస్తే చెప్పాలి వాళ్ళకి మంచిదారి చూపించాలి నువ్వు చేసే తప్పురా అని చెప్తే వాడు వినకపోవచ్చు కానీ వాడు తెలుసుకునేలా చెప్తే అర్థం కావచ్చుగా అందుకే ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురామని చెప్పాను ఈ ఏడు రోజులు ఒక క్షణం దొరకదా నా అమ్మాయి వాడి కరెక్ట్ కాదని చెప్పడానికి ఎక్కడికి రూమ్ షిఫ్టింగ్ మీ రూమ్కే నా రూమ్ ఎవరు వస్తున్నారు తెలిసింది చెప్పమంటారా తెలుసుకొని చెప్పమంటారా తెలిసిందే చెప్పు నాన్నగారు వస్తున్నారు నాన్నగారు వస్తున్నారా నేను కూడా ఇలాగే షాక్ అయ్యాను కానీ తర్వాత తెలుసుకున్నాను వస్తుంది నాన్నగారు కాదు అన్నయ్య గారు అలా రెండింటికి పెడుతున్నావరా ఆరింటికి నువ్వు ఏడింటి వరకు లేవో కదా నువ్వు ఆరింటికి వెళ్ళేస్తావు కదా నాకు అలారం పెట్టుకుని అలవాట్లేదు ఈ అలారం ఇచ్చింది వద్దునే పడుకో చీకట్లో కూడా కనిపిస్తుందా అని చూస్తున్నాను భయపడ్డారా రండి నాకు బెడ్ అంతా అక్కర్లేదు బర్త్ చాలు బయట పడుకుంటారా ఇక్కడ ఏనా మాట్లాడరా ప్లీజ్ ఇక్కడేం చేస్తున్నావు నాకు నిద్ర పట్టలేదు సిద్ధు నువ్వు నాకు కూడా ఎందుకు ఎందుకేంటి మన దగ్గర ఆరు రోజులే ఉన్నాయి ఇంకా ఆరుగురిని పడేయాలి ఒక్కొక్కరికి ఎలా గ్యాలమేయాలా అని ఆలోచిస్తున్నావు అని గ్యాలమేస్తే కదా చేపలు పడేది అవును కదా దగ్గరకు వస్తున్నావేంటి టెన్షన్ గా ఉందా అయితే టెన్షన్ గా ఉందా టెన్షన్ పెంచుకు దగ్గరికి వస్తే టెన్షన్ తగ్గుతుందా సిద్ధు ముద్దిస్తే మొత్తం పోతుంది